వినాయకుణ్ణి చాలా తొందరగా ఎలా అనుగ్రహింపచేసుకోవాలో ఆయనకి తెలుసున్నట్టు ఎవరికి తెలియదు. ఆయన ఒక మాట చెప్పాడు, గజాసుర సంహారాన్ని పాతాళలోకంలో గణపతి చేశాడు, అందుకని కపిలవర్ణం పొందాడు, అందుకని కపిలుడు అని పేరు పొందాడు. ఇప్పుడు కపిలుడు అంటే నల్లగా ఎర్రగా రెండు రంగులు కలిసి ఉంటే కపిలవర్ణం అంటారు. చాలా మంది కపిలవర్ణం అంటే నల్లావు అంటూ ఉంటారు. నల్లావు కాదు, నలుపు ఎరుపు కలిసి ముద్ద రంగు పొందితే కపిల ఆవు అంటారు, కపిల గోవు అని పిలుస్తారు. ఆయన గజాసురుణ్ణి చంపాడు. ఏనుగు ముఖం ఉన్నవాడి చేతిలో తప్ప నేను మరణించనని వరం అడిగాడు గజాసురుడు, అనుగ్రహించాడు పరమాత్మ. అందుకని తన కొడుక్కి ఏనుగు ముఖం పెట్టాడు పరమశివుడు. అసలు రహస్యం లోక సంరక్షణం కోసమని. ఇప్పుడు ఏనుగు ముఖమున్నటువంటి విఘ్నేశ్వరుడు ఏనుగు ముఖమున్న రాక్షసుణ్ణి పాతాళంలో సంహరించి ఆ నెత్తురంతా మీద పడితే కపిలవర్ణం పొందాడు. పొంది పరమ సంతోషంతో పాతాళంలోంచి భూమి వివరం చేసుకుని పైకొస్తున్నాడు. ఆయనకి అమ్మ అంటే విశేషమైనటువంటి ప్రీతి. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ క్షేత్రం గురించి ఒక మాట చెప్తుండేవారు. వినాయకుడితో కలిసి జ్ఞానప్రసూనాంబ ఈ క్షేత్రానికి వచ్చింది అని చెప్తుండేవారు. అటువంటి వినాయకుడు పాతాళంలోంచి పైకొస్తున్నాడు. అగస్త్య మహర్షి వెళ్ళి ఆయనని ఆరాధించవలసినటువంటి రీతిలో ఆరాధన చేశాడు. ఆయన వెళ్ళి గణపతిని దర్శనం చేశారు. అందుకే ఇక్కడ pathala ganapathi. ఇంకొక పెద్ద విశేషం ఉంది. అసలు గణపతి ఎక్కడుంటారు అంటే మూలాధార చక్రమునందు ఉంటాడు. మూలాధారం అన్ని చక్రాల కింద కిందకుంటుంది, గుదస్థానమునందు ఉంటుంది. కాబట్టే మూలాధార క్షేత్రస్థితం అని ముత్తుస్వామి దీక్షితారు వారి కీర్తన. మూలాధారం కిందకుండాలి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గణపతి మూలాధార సూచనగా కిందకుంటారు, pathala ganapathi అన్న పేరుతో ఉంటారు. సాధారణంగా మీరు ఎప్పుడైనా సరే గణపతి ఉపాసనలో ఒక విశేషం ఉంది. గణపతి తత్వమంతా పదహారు అంకె మీద పెడుతుంది. అందుకే ఆ పదహారు నామములు చదవాలి. ప్రతిరోజు కార్యక్రమం దేంతో మొదలవ్వాలి అంటే విఘ్నేశ్వరుడి యొక్క పదహారు నామములతో మొదలవ్వాలి. ఒకవేళ నాకు చదవడం రాదనుకోండి, కనీసం నేను ఒక కాగితం మీద రాసుకుని చదవాలి. నాకు అలా చదవడం కూడా రాదనుకోండి, చదివే వాళ్ళు ఇంట్లో ఒక్కళ్ళైనా ఉండాలి. వాళ్ళు నోట్లో చదవకూడదు, మిగిలిన వాళ్ళు చదవడం రాదు. కొంతమంది ఉన్నారనుకుంటే ఆ స్తోత్రం రోజు పైకి చెప్పాలి. అందుకే ఆ స్తోత్రం గురించి అంత గొప్పగా చెప్తారు ఇప్పటికీ పెద్దలు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. నువ్వన్నా చదువు, శృణుయాదపి కనీసం విను. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య నజాయతే.
దేనికైనా సరే ఇది చదవవలసిందే. ప్రవేశే నిర్గమే తథా, అసలు రహస్యం అంతా అక్కడ పెట్టారు. లోపలికొచ్చినా బయటికి వెళ్ళినా, ఏ లోపలికొచ్చే బయటికి వెళ్ళడం, అసలు అది పెద్ద విశేషం ఆ స్తోత్రంలో. ఈ పదహారు నామములను మాత్రం నువ్వు చెప్పి తీరాలి. ఒకవేళ నువ్వు చెప్పడం చేత కాకపోతే ఇంట్లో ఎవరైనా పైకి చదివితే విను, వినకుండా కార్యాలు ప్రారంభం చెయ్యవద్దు, ఒక రోజు పని మొదలు పెట్టవద్దు అని పెద్దలు చెప్తూ ఉంటారు. పదహారు నామముల మీద ఆయన తత్వం నడుస్తుంది. ఒక్క srikalahasti క్షేత్రానికి మాత్రం ఒక విశేషం ఉంది. ఇక్కడ విఘ్నేశ్వరుడు అగస్త్యుని యొక్క పూజకు సంతసించి ఒక విశేషాన్ని ప్రకటించాడు. పదహారులో నాలుగవ వంతు ఈ క్షేత్రంలో ప్రవేశించి pathala ganapathi దగ్గరికి వచ్చి చెప్తే చాలు. నాలుగే నామములు పలకాలి ఇక్కడ. గణపతి దగ్గరికి వెళ్ళి అథవా వెళ్ళి అక్కడ నిలబడి చెప్పి బయటికి వస్తుంటే వెనకాతల చాలామంది ఉండిపోతారు కదండి అనుకుంటే మెట్లు దిగక ముందే నిలబడి నాలుగే నాలుగు నామములు చెప్పాలి. ఏమని చెప్పాలి అంటే గజాననారి అంటే ఏనుగు ముఖము కలిగినటువంటి అసురుడు, రాక్షసునికి శత్రువైనటువంటి వాడు. గజానన అంటే ఏనుగు ముఖం ఉన్నవాడు, అరి అంటే శత్రువు. గజాననారి ఏనుగు ముఖము కలిగినటువంటి రాక్షసునకు శత్రువైనటువంటి వాడా. అలాగే అగస్త్యుని చేత స్తోత్రము చేయబడినటువంటి వాడా. మూడవ, కనీసం నామంగా అక్కర్లా, ఇలా చెప్పినా చాలు. మూడవది, పరమ భాగవతోత్తములైన వారు ఎవరుంటారో వాళ్ళ యొక్క ఈప్సితములను నెరవేర్చేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడా. ఈ మూడు నామములు చెప్తూ ఆయన యొక్క రూపం గురించి, ఆయన వచ్చిన ప్రదేశం గురించి చెప్పేటప్పుడు పాతాళ వివర స్థాననే నమః, పాతాళ వివరమునందు లేదా భూవివర స్థాననే నమః, భూవివర నివాసాయ నమః. భూవివరము అంటే లోపలికి వెళ్ళినప్పుడు ఉండేటటువంటి ప్రాంతం, అక్కడ ఉన్నవాడా. ఈ నాలుగు నామములు చెప్పాలి. ఈ నాలుగు నామములు కనీసం దేవాలయం దగ్గర ఓ బోర్డన్నా ఉండాలి తెలియని వాళ్ళ కోసం. ఉంటే వెళ్ళేటటువంటి వాళ్ళ నాలుగు నామములు చెప్పి మెట్లు దిగి విఘ్నేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తారు, ఒక నమస్కారం చేస్తారు. అంటే పదహారు నామములు చెప్తే ఇచ్చేటటువంటి ఫలితం ఇక్కడికొచ్చి నాలుగు నామములు చెప్తే నేను కాపాడతానని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే.